వేదిక మిత్రులందరికీ నమస్కారం. వృత్తిపరంగా న్యాయవాదిని, ప్రవృత్తిపరంగా లోక్సత్తా ఉద్యమ సంస్థ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. ఈ బ్యానర్ మీద రాసిన విషయాలు పూర్తి వాటితో ఏకీభవిస్తున్నాను నేను. ఇప్పుడు న్యాయవాదిగా నాకు నిత్య జీవితంలో అనుభవం కనుక ఇప్పుడు కరెంట్ ఏం జరుగుతుంది, అంతకుముందు ఏం రెండే నిమిషాలు మాట్లాడతాను. మొట్టమొదటిదేమో 10 ఏళ్ల క్రితం, అంటే మనకు యాక్చువల్గా 69 ఉద్యమం కేసులు ఎప్పుడో పోయినాయి, కానీ 1991లో మలిదశ ఉద్యమం నుంచి చాలా కేసులు అయినాయి. 2001-2లో టీఆర్ఎస్ ఏర్పడ్డ తర్వాత కూడా 2009లో ఇంకా ఉధృతంగా వచ్చినాయి కేసులు. ఆ కేసులు ఏవైతున్నాయో తెలంగాణ రాష్ట్రం రాగానే కేసీఆర్ గారు మొత్తం కేసులు రద్దు చేస్తారు, ఒక్క మెమో వేస్తే పోయాయి అనుకున్నాను నేను. కానీ ఇప్పటికి కూడా నాకు నిత్య జీవితంలో ఆ కేసులు ఇంకా ఎదురవుతున్నాయి. బెయిల్ తీసుకుంటున్నాను. బెయిల్ ఏం తీసుకోవాల్సి వస్తుందంటే ఎప్పుడో ఆయన కేసు మళ్ళీ లేపి సమన్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇంకొకటి కూడా జరిగింది, ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మొన్నదాకా టీఆర్ఎస్ అభిమానులు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ మీద కేసులు ఉన్నట్టు కూడా తెలియదు. మన అఫిడవిట్ చేసినప్పుడు నేను అఫిడవిట్ సంతకాలు చేస్తున్నాను, కేసులు తెలుసుకోండి అంటే పాము పుట్టలు బయటపడ్డట్టు ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆ కేసులు బయటపడుతున్నాయి. అంటే పాతగా టీఆర్ఎస్ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళ మీద కేసులు పోలీసులు చూసి చూడనట్టు ఊరుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది కదా, దాంతో కొత్తగా సమన్లు వస్తున్నాయి. అట్లాగే చాలామంది ఇందులో కేసులు ఉన్న వాళ్ళు స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు రేపు పోటీ చేసే అవకాశం ఉంది. రేపు వస్తున్నాయి, ఆగస్టులో జరుగుతాయని, జూలై ఆగస్టులో. అప్పుడు అఫిడవిట్ వేయాలంటే ఎన్ని పోలీస్ స్టేషన్ తిరగాలి వాళ్ళు? ఉద్యమకారులు చాలా చోట్ల ఉద్యమాలు చేసిండ్రు, పోయిన చోట్ల కేసులైనాయి. కానీ ఇప్పుడు అఫిడవిట్లలో పేర్కొని మాకు అఫిడవిట్, ఎన్నికల అఫిడవిట్ వేయాలంటే ఎన్నో చోట్ల తిరగాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే సమాచార హక్కు చట్టం ప్రకారం అయ్యా మా మీద ఏమైనా కేసులు ఉన్నాయా, మనం మీటింగ్ పోతాం కదా, అక్కడ మాకు తీసుకోమని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే లేకపోతే ఏమైందంటే ఒక కేసు రాయకపోతే రేపు పొద్దున అనర్హత వేటు పడే పరిస్థితి ఉంది. కనుక ఒకటేమో పాత కేసులు మొత్తం ఏకమొత్తంగా ఎత్తివేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. రెండోది, ఏ వాళ్ళ మీద ఎక్కడ కేసులు ఉన్నాయనేది కూడా ఒకసారి బహిర్గతం చేసి ఒకే ఒక్క మెమోతో, సారు జడ్జిగా పనిచేశారు, సార్ తెలుసు, మనందరికీ తెలుసు, ఒక మెమోతోని తెలంగాణ ఉద్యమకారుల మీద ఉన్న అన్ని కేసులను ప్రాసిక్యూషన్ ఉపసంహరించుకోవచ్చు. ఒకనాడు స్వాతంత్రోద్యమ సమయంలో భారత ప్రభుత్వం చేసింది అదే కదా, ఇవాళ వీళ్ళకి ఎందుకు అది వస్తుంది? ఇంకోటి, శాంతి భద్రతలు కానీ కేసులు అనేవి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి కనుక రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే కానిదేమీ లేదు. గత ప్రభుత్వం తప్పు చేసింది, అందుకని మనందరం ఏం చేసినాం, అహంకారం ఓటేసినాం, కొత్త వాడిని గెలిపించుకున్నాం. ఇప్పుడు వీలైన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నా వినతి ఏంటంటే ఇప్పుడున్న కేసులన్నీ ఏకమొత్తంగా ఒక మెమోతో ఎత్తివేయడం, వాళ్ళకి విముక్తి కల్పించడం చేయాలి. నాయకుల మీద కేసులు ఉంటే పెద్దగా ఫరకపడేది ఏం లేదు, వాళ్ళు తిరుగుతుంటారు. కానీ సామాన్య కార్యకర్త తిండికి లేకుండా ఉన్నారు, చాలామంది వాళ్ళ పనులలో ఉన్నారు. ఒకరోజు కోర్టుకు వెళ్ళి రావాలంటే వాళ్ళ జీతం పోతుంది, కూలీ పోతుంది. చాలా మంది కూలీ వాళ్ళు కూడా సబ్బండ వర్గాలు ఈ ఉద్యమంలో పాల్గొనే కనుక చాలా మందికి ప్రయోజనం కలుగుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడున్న కేసులు తెలంగాణ ఉద్యమం సంబంధించిన కేసులు, వేరే కేసులు ఎత్తేయమంటే ఉద్యమం సంబంధించిన కేసులు ఏవైనా సరే నిండు మనసుతో పెద్ద మనసుతో ఎత్తివేయాలి. ఒక ఆర్డర్ ఒకే చోట ఇవ్వాలని కోరుతున్నాను. నమస్కారం.